నాగవంశి నిర్మాతగా వ్యవహరించిన మ్యాడ్ స్క్వేర్ సినిమా నేడు గ్రాండ్గా రిలీజ్ అయింది. మ్యాడ్ స్క్వేర్ సినిమా షోలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. దీంతో సోషల్ మీడియాలో సినిమా హిట్ అని సినీ ప్రియులు పోస్టులు పెడుతున్నారు. కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాలో narne nithiin, సంగీత్ శోభన్, రామ్ నితిన్ ప్రధాన పాత్రలు పోషించారు. మ్యాడ్ సినిమా సీక్వెల్గా మ్యాడ్ స్క్వేర్ వచ్చింది. ఈ సినిమా ఫస్ట్ హాఫ్ బాగుందని, సెకండ్ హాఫ్ కాస్త స్లోగా ఉందని అంటున్నారు. సినిమాలో కామెడీ అయితే అదిరిపోయిందని నెటిజన్లు అంటున్నారు.
పెళ్లి కొడుకు నువ్వా నేనారా?
మామ, నీ బిచ్చిపొడి బట్టలేసుకున్నా నీకంటే బాగుంటా.
పెట్రోలా డీజిలా సార్?
ఏది తక్కువైతే అదే కొట్టమ్మా.
మొత్తం మీద సినిమాపై పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. సినిమా హిట్ టాక్ రావడంతో పాటు మంచి కలెక్షన్లు రాబడుతుందని అంటున్నారు. సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు, మాకు డ్రగ్స్ అవసరం లేదనే డైలాగ్ ఉంటుందట. అలాగే సినిమాలో ప్రియాంక జవాల్కర్ ఉంటుందని, స్పెషల్ సాంగ్ అయితే అదిరిపోయిందని అంటున్నారు. ఇలా సినిమాలో ఎన్నో సర్ప్రైజ్లు ఉన్నాయట. డిడి లడ్డు పాత్రలు అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేస్తాయి. సినిమా అయితే సూపర్ అని అంటున్నారు.